మన పిల్లలకు అన్యాయం జరుగుతుంది, మన కడుపులో పుట్టినటువంటి బిడ్డలకు అన్యాయం జరుగుతున్నది. కాబట్టి మీరు స్పందించాలి అని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని కోరడం జరిగింది. ఇలా ఢిల్లీలో ఉన్నారు రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక మంచి సీనియర్ అడ్వకేట్ సుప్రీంకోర్టులో ఎంగేజ్ చేయండి. ఇలా సుప్రీంకోర్టు ఒక పిటిషన్ ఫైల్ చేయాలి. We don't want to continue in this national pool, నీట్లో మేము ఉండము అని చెప్పి సుప్రీంకోర్టులో వేయండి. కేంద్ర ప్రభుత్వం అట్టర్లీ ఫెయిల్ అయిపోయింది పరీక్ష నిర్వహించడం లోపట. ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, యూనియన్ టెరిటరీసు, విదేశాలలో సెంటర్లు ఉన్నాయి. విదేశాలకు పోయి ఎవడు రాస్తాడు పరీక్ష? డబ్బున్నోడు రాస్తాడు. పేపర్ లీకేజీలు అక్కడ జరగవచ్చు, ఇది మన కంట్రోల్ లేదు ఇది. కాబట్టి అండర్ గ్రాడ్యుయేషన్ కోర్సెస్ అంటే ఎంబీబీఎస్లో నీట్ నుండి మేము విత్డ్రా చేసుకుంటామని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్ వెయ్యాలి. ఇలా తమిళనాడు కూడా ముందుకు వస్తున్నది. కాబట్టి దయచేసి నేను మొన్న కమిటీ వేసి చర్చించి మంచేది చెడు ఏది ఆలోచించడని చెప్పి రేవంత్ రెడ్డి గారు కోరినాను. ఇప్పుడు కమిటీ కూడా అవసరం లేదు. ఇప్పుడు ఇంత బోగస్, ఇంత అన్యాయం జరిగింది, కేంద్ర ప్రభుత్వం పరీక్ష నిర్వహించలేకపోయింది. Utterly failed, Modi government utterly failed. ఈ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ చైర్మన్ కూడా నిన్న ఉద్వాసనకు పలికింది కేంద్ర ప్రభుత్వం. ఈ National Eligibility and Entrance Test N E E T దీన్ని వెంటనే మనం విత్డ్రా కావాలని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్ వేయాలని చెప్పి కూడా నేను మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. మిగతా రాష్ట్రాలు కలిసి వస్తే మంచిది. దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు కూడా ముందుకొచ్చి ఈ హెగమోని ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి పెత్తందారుల ఆ ఏదైతే వాళ్ళ గుప్పుట్లో ఉన్నటువంటి దీనికి మనం చేరవలసిన అవసరం లేదు. ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను సుప్రీంకోర్టు దృష్టికి తీసుకొద్దాం. మీరు మంచుకో చెడుకో మీరు నిర్ణయం చేసింది కాబట్టి మీరు రెండు వేల పదిహేడులో తప్పలేదు మమ్మలను నీటిలో రావడానికి. కానీ అలా మీరు పునర్విచారించాలి, మేము విడ్రా కావాలి. పరీక్షలు కండక్ట్ చేస్తలేరు. ఎంసెట్ పరీక్ష అండి ఒక అరవై ఏండ్లు మన తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో బ్రహ్మాండంగా నడుపుకున్నాం, ఎప్పుడు కూడా లీక్ కాలేదు ఎంసెట్ ఎంట్రన్స్ పేపర్. మంచిగా ఎగ్జామ్ రాసిండ్రు పిల్లలు, మెరిట్లో దొరికినాయి మనకు పిల్లలకి ఎంబీబీఎస్ సీట్లు, బీటెక్ సీట్లు. కాబట్టి దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, మా పార్టీ తరఫున కూడా మేము డిమాండ్ చేస్తున్నాము, ఇది రెండు వేల పదిహేడులో సుప్రీంకోర్టు తీర్పు వల్ల రెండు తెలుగు రాష్ట్రాలు మనము అయిష్టతతోనే మనం జాయిన్ కావాల్సి వచ్చింది. పీజీలు అయితే ఫిఫ్టీ పర్సెంట్ సీట్ ప్రభుత్వ సీట్లు ఇవ్వాలి. ఇలా కేసీఆర్ గారి పుణ్యాన ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజ్ వచ్చింది తెలంగాణలో పట ముప్పై ఐదు ముప్పై ఆరు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వస్తున్నాయి. నిన్న రేవంత్ రెడ్డి గారు వారి కాన్స్టిట్యున్సీలో కొడంగల్ కూడా పెట్టుకున్నాడు ఒకటి. వీటిలో ఇంకో ఐదు ఆరు సంవత్సరాలు కూడా ప్రతి మెడికల్ కాలేజ్కు పీజీ సీట్లు వస్తాయి. దేశంలో మూడు వందల యాభై ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉంటే ముప్పై ఐదు మన దగ్గరే ఉన్నాయి. అంటే టెన్ పర్సెంట్ మన పాపులేషన్ మూడు పర్సెంట్ దేశంలో, మనం టెన్ పర్సెంట్ మెడికల్ కాలేజెస్ మన దగ్గర ఉన్నాయి. అంటే ఏడు పర్సెంట్ మనం పుణ్యంగా కేంద్ర కోటాకి ఇవ్వబోతున్నాం రేపు అనవసరంగా. కాబట్టి దీంట్లో ఉండవలసిన అవసరం లేదు. వెంటనే మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.